హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకా పోతే వచ్చేసి ఈ వారం గూడూరు మార్కెట్కి అయితే వచ్చాను. ఈ వారం అయితే మనకి మన సబ్స్క్రైబర్స్ ఒక నలుగురు అయితే వచ్చారు. నలుగురిలో ముగ్గురికి అయితే నేను పిల్లలు, గొర్రెలు, పొట్టేళ్ళు అయితే ఇప్పించాను. మిగతా మన అన్న ఒక అన్నకైతే రేట్ అయితే కుదరలేదు. అన్న అయితే మళ్ళీ నెక్స్ట్ వారం వస్తాను వెంకీ అని చెప్పి వెళ్ళారు. ఈ ముగ్గురికైతే ఇప్పించాను. ఇవి వచ్చేసి మనకి ఈ వీడియోలో రెండు వీడియోస్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఓజిలి వెంకటగిరి దగ్గర నుంచి అయితే వచ్చారు. ఇవి మేపుకోవడానికి కావాలి వెంకీ, మాకు విలేజ్లైనా ఇప్పించు అని అడిగారు. నేను బిజీగా ఉన్నా, వస్తే నెక్స్ట్ వారం మీరు మార్కెట్కి వచ్చారంటే అక్కడ నేను మాట్లాడైతే ఇప్పిస్తాను అని చెప్పాను. మన అన్న ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం ఎన్ని గొర్రెలు కొన్నాం, కాళ్ళ కింద ఎన్ని పిల్లలు వచ్చాయి, జత ప్రైజ్ ఎంత పడింది అని అన్నతో నేను మాట్లాడాను. ఆ వీడియో మీరు లాస్ట్లో చూడొచ్చు. మీరు ఏదైనా సరే అన్న మీరు రావాలి, మార్కెట్కి రావాలి, మార్కెట్లో కొనాలి అనుకున్నవారు నాకు ఒక రోజు ముందు అంటే శుక్రవారం అంటే మనకి గురువారం రోజు మీరు కాల్ చేసి రండి అన్న. వచ్చిన తర్వాత మీకు ఏమైనా సరే గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేళ్ళైనా సరే ఏమైనా మీకు మాట్లాడైతే నేను ఇప్పి బండి కూడా ట్రాన్స్పోర్ట్ బండి మీరు తీసుకురావద్దు బ్రదర్. మీకు కావాలంటే మన బండి ఉంది, మన బండి అయినా పంపిస్తాను, లేదంటే ఇక్కడ మార్కెట్లో ఎవరితో ఒకరు మాట్లాడైనా నేను పంపిస్తాను. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి మొత్తం మనం ఎన్ని గొర్రెలు కొన్నాం, ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత పడిందని నేను అన్నతో అయితే ఒకసారి మాట్లాడతాను. ఒకసారి ఇలా వచ్చిన తర్వాత మీరు క్యాష్ అయితే తీసుకురండి బ్రదర్. ఎందుకంటే ఇక్కడ కొంతమందికి ఫోన్పేలు ఉంటాయి, కొంతమందికి ఉండవు. వీలున్నంత మార్కెట్లో అయితే ఫోన్పేలు అయితే చాలా వరకు చేయించుకోరు. వీలున్నంత వరకు క్యాషే తీసుకోరండి బ్రదర్. ఎందుకంటే విలేజ్లో కొంతమంది అయితే మనం ఫోన్పే చేపిస్తాం, మార్కెట్లో మొత్తం క్యాషే కట్టాలి బ్రదర్.
రేట్లు బాగానే ఉన్నాయి కదా. పెంచులు
ఫోన్పే అంటే ఒక 20,000, 10,000 లేదంటే ఒక 50,000 అంతకుమించి అయితే ఎక్కువ అయితే కట్టించుకోరు.
చేసుకొచ్చారు.
ఒకవేళ ఫోన్పేలు పని చేయలేదనుకుంటే ఇలా మనం బండికి లోడ్ చేసిన తర్వాత ఫోన్లో పని చేయలేదంటే మళ్ళీ వాళ్ళు బండి లోడ్ తెప్పిస్తారు. కాబట్టి అర్థం చేసుకుని వీలున్నంత వరకు క్యాష్ అయితే తీసుకోరండి. ఒకసారి అయితే అన్నతో మాట్లాడతాను చూడండి.
తీలా తీలా సబ్స్క్రైబర్ మనకి ఓజిల్ నుంచి కదా, ఆ ఓజిల్ నుంచి వచ్చాడు.
ఓజీ నుంచి
నిన్న వారం రావాల్సింది, ఈ వారం నేను రమ్మని చెప్పాను. ఈ వారం వచ్చాడు. నిన్న వారం మొన్న వారం నేను మన హాస్పిటల్లో బిజీగా ఉండడం వల్ల మన సబ్స్క్రైబర్కి రావద్దని చెప్పాను. ఈ వారం రమ్మని చెప్పాను. మనం ఎన్ని గొర్రెలు కొన్నాము, జత ప్రైజ్ ఎంత పడింది ఒకని అన్న.
22 గొర్రెలు ఓజీ నుంచి
మనం ఎక్కడి నుంచి వచ్చాం? ఓజిల్ నుంచి. ఇప్పుడు ఎన్ని గొర్రెలు కొన్నాం?
22 గొర్రెలు 10 పిల్లలు, 10 పిల్లలు
22 గొర్రెలు, 10 పిల్లలు. జత మన జత రేట్ ఎంత పడింది అన్న?
22,000 పడ్డాయి.
జత 22,000 పడ్డాయి అన్న.
22,000 పడ్డాయి.
మేపుకోవడానికే లేదంటే మళ్ళీ సాక్కోవడానికి?
సాక్కోండి, సాక్కోవటానికి
ఇప్పుడు గూడూరు నుంచి వెంకటగిరి పోతున్నాయి.
వెంకటగిరి పోతున్నాయి ఇప్పుడు. వెంకటగిరి పోతున్నాయి. చిలకంపాడు, వెంకటగిరి ఎమ్మిడి.
చిలకంపాడ, వెంకటగిరి అమ్మిడ. ఓకేనా. నిన్న వన్న వారం కంటే ఈ వారం రేట్లు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి మొన్న వారం కంటే నిన్న వారం కంటే.
ఈ వారం అర తక్కువే, మొన్న వారం కంటే ఈ వారం రేటు తక్కువ. గొర్రెలు
ఓకేనా. 22 గొర్రెలు 10 పిల్లలు, జత వచ్చి మనకి 22,000 పడ్డాయి.
10 పిల్లలు 22,000 పడ్డాయి.
ఓకే అన్న.
మన సబ్స్క్రైబర్ నిన్న వారం రావాల్సింది, నేను ఏంటంటే హాస్పిటల్లో బిజీగా ఉండడం వల్ల కుదరలేదు. ఈరోజు కాల్ చేసి నిన్న కాల్ చేశాడు, ఇంక ఇలా వస్తానని. ఓకేనా మీరు వచ్చారంటే మాట్లాడి ఇప్పించి పంపిస్తానని చెప్పాను. ఓకే బ్రదర్, నేను చేస్తాను వస్తాయి. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ముందు రోజే నాకు కాల్ చేసి రాండి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకొచ్చేసి ఇంకా మనం ఇంకొక సబ్స్క్రైబర్ నా కోసం వెయిట్ చేస్తున్నారు, ఆయనకు కూడా మన బండి అయితే పంపిస్తున్నాను. ఆ బండి కూడా ఎక్కడికి పంపిస్తున్నాను అనేది మన డ్రైవర్తో మాట్లాడతాను. ఓకే బ్రదర్, ఇలా మీకు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ముందు రోజు కాల్ చేసి వచ్చారంటే నేను మాట్లాడి ఇక్కడ ఇప్పించేసి పంపిస్తాను బ్రదర్. లేదు విలేజ్లో కావాలంటే విలేజ్లో అయినా మాట్లాడి ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, కింద టైటిల్లో నా నెంబర్ కాల్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే బ్రదర్, ఒకసారి మన డ్రైవర్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది అనేది ఒకసారి డ్రైవర్ అన్నతో మాట్లాడదాం. సబ్స్క్రైబర్కి గొర్రెలు అయితే ఇప్పించాను, నేను అన్నతో మాట్లాడని చూసారు మీరు. ఈ బండి మనం ఎక్కడి నుంచి ఇప్పుడు గూడూరు నుంచి మనం ఎక్కడికి పంపిస్తున్నాం, ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది ఒకసారి మన డ్రైవర్ అన్నతో మాట్లాడతాను. ఇది మన సంతలో ఉంటుంది, ఎందుకంటే మన బండి ఆల్రెడీ నేను అది మదనపల్లికి పంపిస్తున్నాను కాబట్టి మన బండి వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది కాబట్టి ఈ బండి వేరే బండి మాట్లాడి పంపిస్తున్నాను. ఈ బండి మనకి గూడూరు నుంచి వెంకటగిరికి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ట్రాన్స్పోర్ట్ అన్న మనకి గూడూరు నుంచి వెంకటగిరికి ట్రాన్స్పోర్ట్ ఎంత వస్తుందన్న? మామూలుగా ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
45 వస్తుంది.
45 వస్తుంది. మన బాడీకి ఎంత తీసుకుంటున్నారన్న?
3000. 3000.
3000 బాడుగు. మామూలుగా నువ్వు ఏమైనా బండ్లకి జీవాలు వేసుకొచ్చావా? వేసుకొచ్చి రిటర్న్ వెళ్తున్నావు. మన బండి ఎక్కడ ఇక్కడే ఉంటుంది, వారం వారం వస్తుంది కదా.
వారం వారం.
ఏదైనా మన వాళ్ళు వచ్చినప్పుడు నీకు కాల్ చేస్తా, ఇదే కదా నెంబర్ నీది?
ఆ నెంబర్ కాదు.
ఆ నెంబర్ కదా, నెంబర్ చెప్పాను ఒకసారి.
94 92 69 13 17.
94 92 69 13 17. ఓకేనా. మనకు వచ్చేసి ఈ బండి కూడా మనకి ప్రతి వారం మనకి సంతకు వస్తుంది. మన బండి వీలున్నంత వరకు మన బండిని పంపిస్తాను. ఒకవేళ మన బండి ఎవరికైనా పంపించానంటే ఇలా మన సంతలో వేరే బండి మాట్లాడైతే పంపిస్తానన్న. మనకి వెంకటగిరి 45 కిలోమీటర్లు వస్తుంది. ట్రాన్స్పోర్ట్ వచ్చి 3000 అయితే మాట్లాడి పంపిస్తున్నాను. మనం ఎక్కడికి వచ్చిన తర్వాత మీకు ట్రాన్స్పోర్ట్ బండి కావాలంటే ఇక్కడ మాట్లాడి పంపిస్తాను బ్రదర్. ఎందుకంటే మీరు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ బండి తీసుకొచ్చి ఇక్కడ మనకి రేట్లు కుదరవచ్చు కుదరకపోవచ్చు, కాబట్టి అర్థం చేసుకోండి. మీకు మన బండి ఒకవేళ లేకపోయినా వేరే బండి మాట్లాడైతే పంపిస్తాను, కాబట్టి అర్థం చేసుకోండి బ్రదర్. మీరు వచ్చారంటే ఇక్కడ రేటు కుదిరిన తర్వాత బండి కూడా ఇక్కడ మాట్లాడి పంపిస్తాను. ఎవరైనా సరే వచ్చేవాళ్ళు నాకు గురువారం రోజు కాల్ చేస్తారండి బ్రదర్. ఇక్కడికి వచ్చి కాల్ చేశారంటే మళ్ళీ నాకు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు వచ్చి ఉంటారు, మిమ్మల్ని ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని కూడా రమ్మనడం అనేది కాదు, కాబట్టి అర్థం చేసుకోండి. వీలున్నంత వరకు గురువారం రోజు అన్న మేము ఇలా వస్తున్నాం, మా గొర్రెలు కావాలా మేకలు కావాలా ఏ కావాలా నాకు ముందు చెప్పారంటే నేను చెప్తాను బ్రదర్. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పేసి ఉంటాను, ఇద్దరు ముగ్గురు వస్తుంటారు, మళ్ళీ మిమ్మల్ని రమ్మనంటే ఇంతమందికి టైం సరిపోదు బ్రదర్. ఎందుకంటే మనం వాళ్ళకి ఇప్పించి బండి మాట్లాడి పంపించాలంటే టైం సరిపోదు, కాబట్టి అర్థం చేసుకోండి. వచ్చేవాళ్ళు నాకు గురువారం కాల్ చేసి రండి. చాలామంది మన మార్కెట్కి వచ్చిన తర్వాత కాల్ చేస్తున్నారు, అదొకటి అర్థం చేసుకోండి. ముందు రోజు కాల్ చేయండి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.
ఓకే బ్రదర్, అవి వచ్చేసి మనకి గొర్రెలు. ఇవి వచ్చేసి మనకి 50 పొట్టేళ్ళు మన సబ్స్క్రైబర్ మదనపల్లి నుంచి వచ్చారు. ఇది వచ్చి మన ఈ బండి మన బండే బ్రదర్, మనకి డైలీ వెళ్ళే బండే నేను పంపిస్తున్నాను అన్న వాళ్ళకి. ఇది మొత్తం ట్రాన్స్పోర్ట్ ఎంత వస్తుంది, ఇక్కడ నుంచి మదనపల్లికి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అనే డీటెయిల్స్ మొత్తం నేను డ్రైవర్తో మాట్లాడున్నా. లాస్ట్లో అయితే మీరు చూడొచ్చు. అన్నతో కూడా మాట్లాడున్నాను. మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత పడిందో అన్నతో కూడా నేను మాట్లాడొచ్చును. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు, లాస్ట్లో వస్తుంది. ఎవరైనా సరే ముందు రోజు కాల్ చేసిరా బ్రదర్, ఎందుకంటే నిన్న చాలా వరకు సంతకొచ్చి చాలామంది అడిగారు, వెంకీ అన్న మాకు పిల్లలు కావాలని అడిగారు. ఆల్రెడీ నేను చెప్పున్నా, వాళ్ళు వచ్చేస్తున్నారు కాబట్టి అన్న ఈ వారం అయితే కుదరదు, నెక్స్ట్ వారం అయితే మాట్లాడైతే ఇప్పిస్తాను, నెక్స్ట్ వారం రమ్మని చెప్పాను. అన్న వాళ్ళు అర్థం చేసుకొని ఓకే బ్రదర్ ఈ వారం కూడా మనకి రేట్లు కొద్దిగా రీజనబుల్గానే ఉన్నాయి, కాకపోతే ఏంటంటే మీరు చేసేవాళ్ళు ముందు రోజు కాల్ చేసి రండి బ్రదర్, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకరికి చెప్పేసి ఉంటాను. మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చారంటే ఇంతమందికి ఇవ్వడానికి మనకు టైం సరిపోదు కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, మనకి ఈ మదనపల్లి పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత పడింది, మనకి బండి ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది, ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అని డీటెయిల్స్ మొత్తం నేను డ్రైవర్తో ప్లస్ వచ్చి అన్నతో మాట్లాడున్నాను. ఆ వీడియో అయితే మీరు లాస్ట్లో అయితే చూడొచ్చు. ఒకసారి నేను అన్నతో మాట్లాడుతానన్న, అన్నతో మాట్లాడిన వీడియో మీరు చూడొచ్చు, చూసారంటే మీకు అర్థమవుతుంది.
అన్న మన సబ్స్క్రైబర్ మదనపల్లి నుంచి వచ్చారు. మొత్తం మనం ఎన్ని పిల్లలు కొన్నాం, జత ప్రైజ్ ఎంత పడింది అన్నతో ఒకసారి అయితే మాట్లాడతాను. నిన్న వారం రావాలి, నిన్న వారం నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల ఈ వారం రమ్మని చెప్పాను. ఈ వారం అయితే మొత్తం 50 పిల్లలు అయితే అన్న వాళ్ళకి ఇప్పించాను. మనకి 50 పిల్లలు జత ప్రైజ్ ఎంత పడిందని చూపిస్తే ఇది వచ్చేసి మన బండే పంపిస్తున్నాను. ఇవి ట్రాన్స్పోర్ట్ ఎంత అయ్యిందని తర్వాత అతనితో మాట్లాడతాను. అన్న మొత్తం వచ్చేసి మనం ఎన్ని పిల్లలు కొన్నామన్నా?
50 పిల్లలు.
50 పిల్లలు. మనం గూడూరు నుంచి మదనపల్లికే అన్న 50 పిల్లలు మనకి జత ఎంత పడ్డాయన్నా?
మదనపల్లి. 16,000.
16,000 పడ్డాయి. నిన్న వారం రావాల్సింది, నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల రాలేకపోయినా. ఓకేనా, మనకి మంచి రేటుకే వచ్చాయి కదన్నా. ఓకే అన్న, ఇంకెవరన్నా కావాలన్నా కూడా చెప్పండి, నా నెంబర్కి ఇచ్చి చెప్తే నేను మాట్లాడి ఇప్పిస్తానన్నా.
ఓకే ఓకే.
నా మన బండి వచ్చేసి ఇక్కడ గూడూరు నుంచి మదనపల్లికి అయితే పంపిస్తున్నాం. మొత్తం ట్రాన్స్పోర్ట్ ఎంత ఏంటనేది ఒకసారి అతనితో మాట్లాడతాను. మన సబ్స్క్రైబర్కి ఈ వారం అయితే ముగ్గురు వచ్చారు. ముగ్గురికి ఒకరికైతే గొర్రెలు ఇప్పించాను, ఇంకొకరికి వచ్చేసి చిత్తూరు నుంచి వచ్చారు, వాళ్ళు కూడా పిల్లలు అయితే ఇప్పించారు. ఇప్పుడు మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందని చూపిద్దాం. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
గూడూరు నుంచి మదనపల్లికి వెళ్తుంది.
గూడూరు నుంచి మదనపల్లి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
మదనపల్లి 230 వస్తుంది డ్రాపింగ్, అప్ అండ్ డౌన్ 460 వస్తుంది.
అప్ అండ్ డౌన్ 460 వస్తుంది.
60 9500.
ట్రాన్స్పోర్ట్ ఎంత? 9500. ఓకే, మనకి ఈరోజు 2 బండ్లు పంపించా, మన బండి ఖాళీ లేదు కాబట్టి నెక్స్ట్ వారం అయితే విలేజ్లో ఏదైనా ఉంటే ఫోన్ చేస్తాను. సరే అయితే నెక్స్ట్ వారం మనం మళ్ళీ వారం కూడా వేరే వాళ్ళు వస్తామన్నారు. ఈరోజు ఇంకిద్దరు వస్తానని కూడా వాళ్ళు ఏదో కొద్దిగా అమౌంట్ ప్రాబ్లం రాలేకపోయారు. నీకు కాల్ చేస్తాను మళ్ళీ. మనకి ఇంటి దగ్గర కూడా రేపు కానీ ఎల్లుండి కానీ వస్తారు. అన్న మన బండి వచ్చేసి మనకి ఇప్పుడు గూడూరు నుంచి అయితే మదనపల్లికి అయితే పంపిస్తున్నాం. ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడిచ్చా, ఆ వీడియో చూసారు కదా. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకున్నా కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేసి రావయా.
నా నెంబర్ కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. వీడియో కానీ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.